దేవుని యొక్క పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. మరోసారి మీ మధ్య ఈ విధంగా దేవుని యొక్క మాటలను పంచుకునేటువంటి అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయినటువంటి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మొట్టమొదటి కానుక పెట్టే అనేటువంటి ఈ మాట మనం కొద్దిగా బైబిల్ గ్రంథంలోంచి పరిశీలన చేద్దాం. దేవునికి అర్పించుట అనేది బైబిల్ గ్రంథంలో మోషే కాలం నాటికి ముందుగానే, అంటే హేబేలు కయీను నాటి కాలంలోనే ఉంది. హేబేలు కయీను కూడా అర్పించారు. అర్పణ అనేది ఆ కాలం నుండి కూడా ఉంది. అయితే మోషే కాలంలో ఏమేమి సమర్పించాలి, ఎలా సమర్పించాలి అనేది దేవుడు లేవీయుల ద్వారా దేవునికి అర్పించాల్సినటువంటి విషయాల్ని కూలంకుషంగా వివరణాత్మకంగా వ్రాయించాడు. ఆ తరువాత దేవుని మందిరం కట్టబడింది. ఆ మందిరంలో కూడా దేవునికి అర్పించేటువంటి అర్పణలన్నీ కూడా అర్పించబడుతూ వచ్చాయి ప్రధాన యాజకుడు యాజకుల ద్వారా. అయితే ఇక్కడ ప్రాముఖ్యంగా కానుక పెట్టే ఎప్పుడు దేవుని యొక్క మందిరంలో ఏర్పాటు చేయబడింది అనే విషయాన్ని పరిశీలన చేస్తే మనం యెహోయాదా అనేటువంటి ప్రధాన యాజకుని దగ్గరికి వెళ్ళాలి. యెహోయాదా చక్కని యాజకుడు, నమ్మకం కలిగినటువంటి యాజకుడు, ధైర్యం కలిగినటువంటి యాజకుడు. దేవునికే కాకుండా దేవుని ప్రజలందరికీ కూడా ఇష్టమైనటువంటి నమ్మకమైనటువంటి యాజకుడు యెహోయాదా. యెహోయాదా అనేటువంటి ఈ రాజు చాలా వృద్ధుడు అయినా తాను అభిషేకించినటువంటి ఒక రాజు పేరు యోవాషు. యోవాషు అనేటువంటి ఆ రాజుని బాల్య వయసులోనే, అంటే ఏడు సంవత్సరాల వయసులో యూదా ప్రజలకు రాజుగా యెహోయాదా అభిషేకించాడు. ఆ తరువాత యెహోయాదా రాజుగా పరిపాలించాడు. విద్యాబుద్ధులు, జ్ఞానం కలిగినటువంటి మాటలు యెహోయాదా ద్వారానే యోవాషు నేర్చుకున్నాడు. అయితే యోవాషు పెరుగుతూ ఉన్నాడు, రాజైనటువంటి యోవాషు. యెహోయాదా యాజకునిగా ఉన్నాడు దేవుని మందిరంలో. అయితే ఆయా అర్పణలు ఆ ఆదికాండంలో హేబేలు కయీను నాటి కాలం నుండి వస్తున్నటువంటి అర్పణలన్నీ కూడా ఈ యెహోయాదా సమయంలో కూడా అర్పించబడుతూ ఉన్నాయి. యెహోయాదా ప్రధాన యాజకుడిగా ఉన్నప్పుడు యాజకులు అనేక మంది ఈ యొక్క యెహోయాదా దగ్గర ఉండేవారు. వారందరూ కూడా అర్పణలు స్వీకరించేవారు. అయితే ఈ రాజైనటువంటి బాల్యకాలంలోనే రాజైనటువంటి యోవాషు దినాలలో దేవుని మందిరం శిథిలమైపోయినటువంటి విషయాన్ని యోవాషు గమనించాడు, క్రమేణా పెద్దగా అవుతున్నటువంటి వయసులో. అయితే రాజైనటువంటి యోవాషుకి మనసులో ఒక ఆలోచన కలిగింది. ఆలోచన ఏంటంటే, దేవుని మందిరం శిథిలమైపోతోంది కదా, శిథిలమైపోతున్నటువంటి మందిరం మరలా బాగు చేసుకోవాలి కదా. బాగు చేయాలి అని అంటే దేవుని మందిరంలోనికి వస్తున్నటువంటి అర్పణలన్నీ ఏమైపోతున్నాయి అనేటువంటి ఆలోచన కలిగింది. అదే ప్రశ్న యాజకులను అడిగాడు, మీకు ఇంతకు ముందు వచ్చినటువంటి అర్పణలు, ఆ ద్రవ్యం అంతా ఏమైపోయింది, అది తీసుకురండి, దేవుని మందిరం శిథిలమైపోయింది కదా, దేవుని మందిరాన్ని బాగు చేద్దాం అని యాజకుల దగ్గర తన యొక్క మనసులో ఉన్నటువంటి మాటను యోవాషు తెలియజేశాడు. అదే విషయాన్ని నేను చదువుతున్నాను. రాజులు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయం నాలుగవ వచనం నుండి చదువుతున్నాను. యోవాషు యాజకులను పిలిపించి, యెహోవా మందిరంలోనికి త్రే యెహోవా మందిరంలోనికి తేబడు ప్రతిష్ఠిత వస్తువుల విలువను, అనగా జనసంఖ్య దాఖలా చేయబడిన జనులు తెచ్చిన ద్రవ్యమును వంతు చొప్పున ప్రతి మనిషికి నిర్ణయమైన ద్రవ్యమును స్వేచ్ఛ చేత నెవరైనను యెహోవా మందిరంలోనికి తెచ్చిన ద్రవ్యమును యాజకులలో ఒక్కొక్కడును తనకు నెలవైన వారి యొద్ద తీసుకుని మందిరము ఎచ్చటెచ్చట శిథిలమయ్యున్నదో అచ్చట నెల్ల దానిని బాగు చేయవలెనని ఆజ్ఞ ఇచ్చెను. మీరు ఆ అర్పణలు తీసుకుంటారు కదా, దేవుని మందిరంలోనికి వచ్చేటువంటి కానుకలను తీసుకుంటారు కదా, ఆ కానుకలు ఆ అర్పణలు కూడా మీరు సేకరించి దాన్ని బట్టి ఈ యొక్క శిథిలమైపోయినటువంటి మందిరం బాగు చేయండి అని ఆజ్ఞాపించాడట. అయితే ఆరో వచనం, రాజుల రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయం ఆరో వచనం. అయితే యోవాషు ఏలుబడిలో ఇరవై మూడవ సంవత్సరం వరకు యాజకులు మందిరం యొక్క శిథిలమైన స్థలములను బాగు చేయకయే యుండిరి. ఇరవై మూడు సంవత్సరాల పాటు రాజైనటువంటి యోవాషు చెప్పినటువంటి మాటల్ని ఖాతరు చేయలేదు యాజకులు. ఎందుకంటే యోవాషు బాల్య వయసు, చిన్న వయసు, ఇరవై మూడు సంవత్సరాల పాటు పట్టించుకోలేదండి. ఈ కుర్రాడు చెప్తే మనం వినాలేంట్లే అన్నట్టుగా. సరే, యాజకులందరూ కూడా అర్పణలు స్వీకరిస్తున్నారు, ఈ కానుకల్ని స్వీకరిస్తున్నారు, ద్రవ్యాన్ని స్వీకరిస్తున్నారు. కానీ అది మందిరం యొక్క పనికి, శిథిలమైపోతున్నటువంటి మందిరం యొక్క పనికి ఉపయోగపడడం లేదు. అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క రాజైనటువంటి యోవాషు చెప్పినటువంటి ఆ ఆజ్ఞ తర్వాత ఇరవై మూడు సంవత్సరాలు పట్టించుకోపోగా రాజైనటువంటి యోవాషు ఒక మాట అన్నాడు ఏడవ వచనంలో. యోవాషు యాజకుడైన యెహోయాదాను మిగిలిన యాజకులను పిలిపించి, మందిరములో శిథిలమైన స్థలములను మీరెందుకు బాగు చేయకపోతిరి?
ఇకను మీ నెలవైన వారి యొద్ద ద్రవ్యము తీసుకొనక మందిరములో శిథిలమైన స్థలములను బాగు చేయుటకై మీరు అంతకుముందు తీసుకున్న దాన్ని అప్పగించుడని ఆజ్ఞ ఇచ్చి ఉండెను. యోవాషు యాజకుడైనటువంటి ఈ యెహోయాదాను మిగిలినటువంటి యాజకులందరినీ పిలిపించి అడిగాడు, మీరు అసలు కానుకలు ఎందుకు తీసుకుంటున్నారు? ఈ పాడైపోయినటువంటి మందిరం శిథిలావస్థకు వస్తుంది కదా, దాన్ని బాగు చేయాలి కదా, ఇక మీదట మీరు కానుకలు ఏమి తీసుకోవద్దు. ఎంతవరకు తీసుకున్నటువంటి ఆ ద్రవ్యం ఏదైతే ఉందో తీసుకురండి, అది మనం మందిరాన్ని బాగు చేద్దాం అని రాజు అయినటువంటి యోవాషు అన్నాడు. అప్పుడు ఏం చేశాడో తెలుసా? ఈ యొక్క ఎనిమిదో వచనం చదవండి. కాబట్టి యాజకులు మందిరములో శిథిలమైన స్థలములను బాగు చేయటం మా వశము లేదు గనుక జనుల యొద్ద ద్రవ్యము ఇక తీసుకునమని చెప్పిరి. ఎప్పుడైతే యోవాషు ఆజ్ఞాపించాడో మీరు ఇక కానుకలు స్వీకరించొద్దని, యాజకులందరూ కూడా ఒక మాట చెప్పారు యోవాషుకి, మేము యాజకు మేము కానుకల్ని తీసుకోము ఇక మీదట అని చెప్పి. అయితే మందిరానికి, దేవుని యొక్క మందిరానికి ప్రజలు నెలవైనటువంటి వారందరూ కూడా అర్పణలు తీసుకొస్తారు కదా, ద్రవ్యాన్ని తీసుకొస్తారు కదా, దేవునికి అర్పణలు, ద్రవ్యము, కానుకలు తీసుకొస్తారు కదా, అవి ఏం చేయాలి మరి ఇప్పుడు యాజకులు తీసుకోకపోతే? అందుకని తొమ్మిదవ వచనం, అంతటా యాజకుడైన యెహోయాదా ఒక పెట్టెను తెచ్చి దాని మూతకు బెజ్జము చేసి, ఒక పెట్టెను తీసుకొచ్చాడట, దాని మూతకు బెజ్జం చేశాడట. బలిపీఠము దగ్గరగా యెహోవా మందిరములో ప్రవేశించు వారి కుడి పార్శ్వమందు దాని నుంచగా ద్వారము కాయు యాజకులు యెహోవా మందిరంలోనికి వచ్చి ద్రవ్యమంతయు అందులో వేసిరి. ఆ యొక్క మందిరంలోనికి ఒక పెట్టెని తీసుకొచ్చాడు. ఆ పెట్టె యొక్క మూతకి ఒక కన్నం పెట్టాడు. ఆ కన్నం పెట్టినటువంటి ఆ పెట్టెను దేవుని యొక్క మందిరంలో ఉన్న బలిపీఠానికి కుడిపార్శ్వమున దాన్ని అమర్చాడు. అయితే ఆ కానుకలు ఈ పెట్టెలో వరుసగా వేయబడుతూ ఉండేవి. ఆ విధంగా వేయబడిన తర్వాత ఆ కానుకలు ఎవరు మరి యాజకులు ముట్టుకునేవారు కాదు. ఆ తర్వాత ఏమైంది? పదవచనంలో పెట్టెలో ద్రవ్యం విస్తారముగా ఉన్నదని వారు తెలుసు తెలియజేయగా రాజు యొక్క ప్రధానమంత్రియు ప్రధాన యాజకుడును వచ్చి యెహోవా మందిరమందు దొరికిన ద్రవ్యము లెక్క చూసి సంచులలో నింపిరి. సంచుల్లో నింపేటంతగా ద్రవ్యం ఉంది. తరువాత వారు ఆ ద్రవ్యమును తూచి యెహోవా మందిరపు కాపరులకు అనగా పని చేయించు వారికి అప్పగించిరి. వీరు యెహోవా మందిరమందు పనిచేసిన కంసాలులకును శిల్పకారులకును కాసే పని వారికి రాతి పని వారికి యెహోవా మందిరమందు శిథిలమైన స్థలములను బాగు చేయుటకు మ్రానులనేమి చెక్కబడిన రాళ్ళనేమి కొనుటకు మందిరము బాగు చేయుటలో అయిన ఖర్చు అంతటికి ఆ ద్రవ్యము ఇచ్చుచు వచ్చిరి. దేవుని యొక్క ఆ కానుక పెట్టెలో ఉండేటువంటి ద్రవ్యం తీసుకుని పనివారందరికీ ఇవ్వడం, దేవుని యొక్క శిథిలమైపోయినటువంటి మందిరం బాగు చేయడం ప్రారంభించబడింది. అయితే ఈ యొక్క కానుక పెట్టె ద్వారా స్వీకరించబడినటువంటి ఆ ద్రవ్యమంతా కూడా ఆ మందిరానికి ఉపయోగిస్తూ ఉంటే చూడండి పదిహేను వచనం, మరియు పనివారికి తెచ్చుటకై ఆ ద్రవ్యము అప్పగింత పెట్టుకున్న వారు నమ్మకస్తులని వారి చేత లెక్క అడగలేదు. ఇక ఆ యోవాషు ఆ కానుకల పెట్టెలో ఉండేటువంటి ఆ ద్రవ్యం గురించి ఇంకా లెక్క అడగలేదు. అపరాధ పరిహారార్థ బలుల వలనను పాప పరిహారార్థ బలుల వలనను దొరికిన సొమ్ము యెహోవా మందిరంలోనికి తేబడలేదు, అది యాజకుల దాయను. యాజకులకు ఇచ్చేటువంటి కానుకలు యాజకులకు ఇచ్చారు. మందిరము కొరకైనటువంటి కానుకలు అంటే కానుకల పెట్టెలో వేసినటువంటి కానుకలు ఆ యొక్క మందిరం కొరకై ఉపయోగించారు. మొట్టమొదటి కానుక పెట్టే ఈ విధంగా యోవాషు రాజైనటువంటి యోవాషు కాలంలో యాజకుడైనటువంటి యెహోయాదా తయారు చేయించాడు. అయితే యెహోయాదా చాలా గొప్ప ప్రవక్త, మంచి దైవజనుడు. యెహోయాదా బ్రతికున్నంత కాలము ఈ బాలుడైనటువంటి యోవాషు చాలా చక్కగా బ్రతికాడు. ఆ యొక్క ప్రవక్త అయినటువంటి యెహోయాదా మరణించిన తర్వాత యోవాషు దేవునికి ఇష్టము లేకుండా, దేవునికి కోపము ఉగ్రత తెప్పించేటువంటి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశాడు. దేవుని యొక్క మందిరం శిథిలమైపోయినటువంటి మందిరం బాగు చేయాలనేటువంటి ఆలోచన మంచిదే, కానీ దేవుని యొక్క యాజకుడైనటువంటి ఆ యెహోయాదా మరణించిన తర్వాత పూర్తిగా లోకంలో కలిసిపోయాడు ఈ యోవాషు అనేటువంటి రాజు. ఇప్పుడు ఈ సమయంలో మీరు గమనించాల్సింది, దేవుని మందిరంలో కానుక పెట్టబడినటువంటి సందర్భం ఆ విధంగా పెట్టబడింది. అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కానుక పెట్టే దగ్గర నిలబడి ఒక బీద విధవరాలు వేసినటువంటి ఆ కానుకను గమనించినటువంటి విషయం మనం క్రొత్త నిబంధనలో చూస్తాం. అంటే అప్పుడు పెట్టబడినటువంటి ఆ యొక్క కానుక పెట్టే క్రమము క్రొత్త నిబంధన కాలంలో కూడా యేసుక్రీస్తు సమయంలో కూడా ఉన్నది అని గమనించాలి. అయితే అపోస్తుల సమయం వచ్చేసరికి కానుకల పెట్టెలు మళ్ళీ ఏం కనిపించవు. ఏం చేస్తారంటే వారు కొన్నదంతయు అమ్మి తీసుకొచ్చి అపోస్తుల యొక్క పాదాల దగ్గర పెట్టినటువంటి సందర్భం మనం అపోస్తుల యొక్క కాలంలో చూస్తాం. అంటే దేవుని యొక్క మందిరంలోనికి తీసుకొచ్చినటువంటి అర్పణలు, కానుకలు ఆ కానుక పెట్టెలో వేసేటువంటి ఆ క్రమం ఎక్కడ ప్రారంభమైందంటే యాజకుడైనటువంటి యెహోయాదా సమయంలో, రాజైనటువంటి యోవాషు సమయంలో ప్రారంభమైంది. అది క్రీస్తు వరకు కూడా క్రమంగా కొనసాగించబడింది. ఆ విషయాన్ని కూడా ఒకసారి మనం దేవుని యొక్క వాక్యంలో పరిశీలన చేద్దాం. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము మొట్టమొదటి వచనం నుంచి చూస్తే, కానుక పెట్టెలో తమ కానుకలను వేయుచున్న ధనవంతులను ఆయన పారజూసెను. చాలా కాన్సన్ట్రేటెడ్గా చూశాడు. ధనవంతులు అందరూ వచ్చి కానుకలు పెట్టె దగ్గర కానుకలు సమర్పిస్తున్నారు. ఈ క్రమం ఎప్పుడు ప్రారంభమైంది అని అడిగితే యాజకుడైనటువంటి యెహోయాదా కాలంలో ప్రారంభమైంది. అయితే పారజూచెను. ఒక బీద విధవరాలు రెండు కాసులు అందులో వేయుచుండగా చూచి, ఈ బీద విధవరాలు అందరికంటే ఎక్కువ వేసినని మీతో నిజముగా చెప్పుచున్నాను అని చెప్పి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అన్నారు. అంటే కానుకల పెట్టెలో కానుకలు సమర్పించేటప్పుడు బీద విధవరాలు తనకు కలిగినదంతయు వేసింది. ధనవంతులు వారికి కలిగి ఉన్న దానిలో చాలా సాధారణమైనది సమర్పించారు. అయితే యేసయ్య అంటున్నాడు, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి, నాలుగో వచనం, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి కానుకలు వేశారు, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగిన జీవనమంతయు వేసెనని వారితో చెప్పెను. ఈ క్రొత్త నిబంధన కాలం వచ్చేసరికి కానుకల పెట్టెలో కానుక వేసేటువంటి పద్ధతి ఎలా మారిందని అంటే, పూర్తిగా మనకు కలిగి ఉన్నదంతయు మన యొక్క జీవనాధారమైనదంతయు ప్రభుకు సమర్పించాలి అనేటువంటి ఒక ఆలోచన ఈ క్రొత్త నిబంధనలో ప్రారంభమైంది. అయితే కానుక పెట్టి ఏర్పాటు చేసినటువంటి క్రమం మాత్రం యెహోయాదా సమయంలోది, రాజు అయినటువంటి యోవాషు సమయంలో ఉంది. యెహోయాదా బ్రతుకున్నంత కాలము యోవాషు దేవుని మందిరం గూర్చి, దేవుని గూర్చి, దేవుని యొక్క ఆరాధన గూర్చి, క్రమమును గూర్చి, శిథిలమైపోయినటువంటి మందిరం గురించి ఆలోచన చేశాడు. కానీ ప్రవక్త అయినటువంటి లేదా యాజకుడైనటువంటి యెహోయాదా చనిపోయిన తరువాత, మరణించిన తరువాత ఈ రాజు అయినటువంటి యోవాషు తన యొక్క జీవిత యొక్క స్టైల్ మారిపోయింది, తన యొక్క ఆలోచన మారిపోయింది. పూర్తిగా చెడ్డవానిగా, పూర్తిగా దేవునికి ఉగ్రత కలిగించిన వానిగా మారిపోయాడు. తర్వాత తన యొక్క చరిత్ర పుటల్లో తాను చాలా భయంకరమైనటువంటి రోగి అయి మరణించాడు. ఈరోజు గమనించాలి, కానుక పెట్టే దేవుని మందిరంలో ఉంటుంది. కానుక పెట్టెలో వేయబడినటువంటి కానుకలు యాజకులకు అవసరమవుతాయి. ఆ కానుక దేవుని మందిరము యొక్క అభివృద్ధి కోసం కూడా ఉపయోగించాలి. దేవుని యొక్క యాజకుడు బ్రతకాల్సింది దాని మీదే, దేవుని యొక్క మందిరం కూడా అభివృద్ధి చెందాల్సింది కూడా దాని మీదే. కాబట్టి కానుక పెట్టే యెహోయాదా సమయంలో ఏర్పాటు చేయబడింది, నేటికీ కొనసాగుతుంది. ఆ కానుక పెట్టె మీద ఎవరికీ అజమాయిషీ లేదు, దేవునికే అజమాయిషీ. ఆ కానుక పెట్టెలో వచ్చినటువంటి కానుకల ద్వారా యాజకుడు బ్రతకాలి. కానుకల పెట్టె ద్వారా వచ్చినటువంటి కానుకల ద్వారా మందిరపు అభివృద్ధి కూడా జరగాలి. దేవుడు కానుక పెట్టెలో మనకి సమృద్ధి, మనము సమృద్ధికరమైనటువంటి కానుకలు ఉండేటట్టుగా దేవుని మందిరంలో సమర్పించేటువంటి అనుభవాలలోనికి వెళ్ళడానికి ప్రభు సహాయం చేయనుగాక. అంతేకాదు, ఆ మందిరంలోనే సమృద్ధి అయినటువంటి ఆహారం కూడా యాజకుని ద్వారా ప్రజలందరికీ వివరించబడేటట్టుగా ప్రభు సహాయం చేయును గాక. సమృద్ధి అయినటువంటి ఆహారం ఉండాలి, సమృద్ధి అయినటువంటి కానుకలు సమర్పించబడాలి. దేవుడు ఈ మాటలను దేవుని మహిమార్థమై మన హృదయాలలో ఫలింపచేయును గాక. ఆమెన్, ఆమెన్.